ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
వరదారెడ్డి గారికి పెద్దలు వరదారెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి వరదారెడ్డి గారికి టికెట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వచ్చే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో వరదారెడ్డి గారి పెద్దలను అత్యధిక మేరతో గెలిపించడానికి కార్యకర్తలంతా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా మేము గెలిపించుకొని తీరుతాము. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసడానికి మేమంతా కృషి చేస్తాం.
ఇది మాట్లాడినా
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తూ చేసుకుంటే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది.
ఉండే ఉండే
మా పెద్దలు వరదారెడ్డి గారు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి చాలా కృషి చేస్తారని మేము ఆశిస్తూ ఆయనకు మేము సంపూర్ణ అనుబంధాలు తెలియజేస్తూ మేము పెద్ద ఆయన గెలిపించడానికి మేము శాయశక్తిలో కృషి చేస్తాం.
నమస్కారం అందరికి నమస్కారం. ఓకే, ఇదే పెద్ద ఆయన పాతికెళ్ళి వెళ్ళారు. ఆయన గురించి ఈయన ఏమన్నాడు?